Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం శివలింగ పూజ సమయంలో వేటిని సమర్పించకూడదు అనే విషయం గురించి తెలుసుకుందాం. శివలింగాన్ని అభిషేకిస్తే కోరిన కోరికలు ఫలిస్తాయి అని భక్తుల విశ్వాసం. కానీ శివలింగాన్ని పూజించే ముందు కొన్ని ప్రత్యేకమైన విషయాలను గుర్తుంచుకోవడం ముఖ్యం. శివలింగ పూజా సమయంలో తులసి ఆకులను సమర్పించకూడదు, ఎందుకంటే లక్ష్మీదేవి అందులో నివసిస్తుంది. తులసీమాతను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ఆమె వరమిచ్చిన శంఖచూడు అనే రాక్షసుడిని శివుడు తన త్రిశూలంతో చంపాడు. కాబట్టి శివుని పూజలో తులసిని అర్పించడం నిషిద్ధం. కేతకి లేదా దేవగన్నేరు పువ్వులను కూడా శివుని అర్చనకు ఉపయోగించవద్దు. శివలింగంపై కొబ్బరి నీళ్లు కూడా సమర్పించకూడదు, కానీ దాన్ని పూజలో ఉపయోగించవచ్చు. శివలింగంపై కుంకుమ, సింధూరాన్ని కూడా సమర్పించకూడదు. ఈ వీడియోలో మనం శివలింగ పూజా సమయంలో వేటిని సమర్పించకూడదు అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.